Welcome to fact check. నేను వైష్ణవి. గురుగ్రామ్లోని డిఎల్ఎఫ్ కెమోలియస్లో పదహారు వేల రెండు వందల తొంభై చదరపు అడుగుల విస్తీర్ణంలో ఉన్న ఒక అల్ట్రా లగ్జరీ penthouse నూట తొంభై కోట్లకు అమ్మేశారు. ఇంత ధర పెట్టి కొనుగోలు చేసింది ఎవరో కుబేరపుత్రుడు ఉంటారని అందరూ అనుకుంటారు. అది నిజమే, కొనుగోలు చేసింది కుబేరుడు, కానీ కుబేరపుత్రుడు కాదు. మధ్యతరగతి వ్యక్తిగా పుట్టి కుబేరుడయ్యారు. ఆ వ్యక్తి పేరు rishi parti. తన చదువు పూర్తి కాగానే Info X software technology private limited అనే కంపెనీని స్థాపించారు. ఈ కంపెనీ లాజిస్టిక్స్, డిజిటల్ ట్రాన్స్ఫర్మేషన్ సొల్యూషన్స్లో గేమ్ చేంజర్. ముఖ్యంగా ఫ్రైట్ ఫార్వర్డ్లు, షిప్పర్లు, క్యారియర్లకి సేవలు అందిస్తూ ఉంటుంది. rishi parti నాయకత్వంలో ఈ కంపెనీ పదిహేను దేశాల్లో విస్తరించింది. Rishi find my stay private limited అనే హోటల్ బుకింగ్ ప్లాట్ఫామ్ని, ఇంటిగ్రేటర్ వెంచర్ ప్రైవేట్ లిమిటెడ్ అనే స్టార్టప్లకి మద్దతు ఇచ్చే సంస్థ, ఏడిఆర్ వెంచర్స్ ప్రైవేట్ లిమిటెడ్ మరో సంస్థని ప్రారంభించారు. rishi parti తాను విజయవంతమైన స్టార్టప్స్ అధినేత మాత్రమే కాకుండా ఏంజల్ ఇన్వెస్టర్ కూడా. భారతదేశంలోని స్టార్టప్ ఇకోసిస్టంలో అనేక చిన్న కంపెనీలలో పెట్టుబడులు పెట్టి వాటిని వృద్ధి చేయటంలో ఎంతో కీలకంగా వ్యవహరిస్తున్నారు. rishi parti తన కంపెనీ ద్వారా లాజిస్టిక్స్ రంగంలో ఆటోమేషన్ మరియు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని ఉపయోగించి వినూత్న పరిష్కారాలని అందిస్తున్నారు. ఇన్ఫో ఎక్స్ అభివృద్ధి చేస్తున్న సాఫ్ట్వేర్ డీప్ లెర్నింగ్ ఏఐ ద్వారా లాజిస్టిక్స్ డాక్యుమెంటేషన్ను ఆటోమేట్ చేస్తుంది. దీనివల్ల సమయం ఎనభై శాతం వరకు ఆదా అవుతుంది. అలాగే కార్గో రేట్స్ గురించి రూపొందించిన ఏఐ టూర్ ఇది ఫ్రైట్ రేట్లని సులభంగా నిర్వహిస్తుంది. సముద్రం, వాయు, రోడ్డు రవాణా రంగాల్లో పనిచేస్తుంది. ఈ ఆవిష్కరణలే రిషి పార్టీని ప్రత్యేకంగా నిలబెట్టాయి. అతనికి పెట్టుబడి అతని ఐడియా మాత్రమే. ఐడియాని నమ్మి, తనని తాను నమ్మి పని చేసుకుంటూ పోయారు. ఇప్పుడు బిలియనీర్ అయ్యారు. rishi parti లాంటి వారిని స్ఫూర్తిగా తీసుకుంటే జీవితంలో గెలుపు చాలా దగ్గరగానే ఉంటుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.